హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా ఇంటికి మా చిన్నత్తయ్య గారు మావయ్య గారు అయితే వచ్చారండి. వాళ్ళ అమ్మాయి కూడా వస్తుంది ఇప్పుడు.
బాగున్నారా మామయ్య గారు? శ్రావణి ఇప్పుడు వస్తుందా?
చూడండి వచ్చేయలేదు అసలు పార్టీను.
అంటే కాచిగూడలో ఎక్కడ దిగుతుందంట కదా.
కాజీగూడలో దిగుతారు.
నేను అన్నారు మరి బెంగళూరు నుంచి వచ్చి అన్ని కాచిగూడలో దిగుతారు ట్రైన్లో అని.
ఇది వరకు వచ్చిన
ఆ, బస్సా?
బస్సు అనుకుంటా. ఇది వరకు వచ్చిన ఇల్లే కదా ఇది.
అదే మరి అప్పుడు వచ్చారు కదా మీరంతా కలిసి.
అప్పుడే కదా. అవును, అదే అంటున్నాను.
ఇదిగో మా వచ్చింది శ్రావణి. కూర్చోండి మామయ్య గారు.
ఈరోజు మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకే లేసానండి, ఇంటికి చుట్టాలు వస్తున్నారు అనేసి. అదే మా చిన్నత్తయ్య గారు మా మావయ్య గారునండి. ఈరోజు మా శ్రావణికి కాలేజీలో సిఏ సర్టిఫికెట్ ఇస్తున్నారంట, కాన్వకేషన్ ఉంది అనేసి వాళ్ళ పేరెంట్స్ని కూడా రమ్మని చెప్పారంటండి. అందుకనేసి అత్తయ్య వాళ్ళు రాజమండ్రి నుంచి వచ్చారు. మా శ్రావణి ఇప్పుడు బెంగళూరు నుంచి అయితే వస్తుంది అనమాట. తను ట్రైన్ ట్రైన్ కాదంట, బస్సు అంట. తను ఇక్కడికి రావడానికి ఇంకా టైం పడుతుందంటండి. ఈ లోపల ఇంకా అత్తయ్య మావయ్య వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి మార్నింగే టీ తాగే అలవాటు ఉంది. అందుకనేసి వాళ్ళ కోసము మా హస్బెండ్ కోసము కలిపి ముగ్గురికి టీ అయితే పెడుతున్నాను. ఇవి నిన్న నైట్ పాలేనండి, ఇంకా ఆ పాలతో అయితే టీ పెడుతున్నాను. నిన్న నైట్ నేను లగేజ్ ప్యాకింగ్ చేసుకుని పడుకునేసరికి లెవెన్ థర్టీ అయిపోయిందండి. మళ్ళీ మార్నింగే అత్తయ్య వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళకి అడ్రస్ అది తెలియదు కాబట్టి ఫైవ్ థర్టీ ఆ టైంకే లెగిసి మా వారైతే మాట్లాడుతూ ఉంటే నాకు మెలకు వచ్చేసింది. ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేవడము, పని అయితే మాత్రము సెవెన్ ఓ క్లాక్ కల్లా మొత్తం అంత పని అయిపోయిందండి. చాలా ఖాళీగా ఉన్నట్టు అనిపించింది నాకైతే ఈరోజు. ఇంకోండి, ఫస్ట్ అయితే నేను అత్తయ్య వాళ్ళకి టీ పెట్టాను కదా, టీ మరగడానికి టైం పడుతుంది. ఈ లోపల నేనైతే మాత్రం ఈరోజు దొండకాయ ఫ్రై అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈ దొండకాయలు మార్నింగ్ లేసి కడుక్కుని వాటిని కట్ చేసేసరికి చాలా టైం పట్టేస్తుంది. ఇక దొండకాయలు మగ్గాలి అంటే గంటల టైం అయితే తీసుకుంటుంది కదండి. అందుకనేసే నిన్న నైట్ పడుకునే ముందు మా హస్బెండ్ అయితే నాకు దొండకాయలు కట్ చేసి ఇచ్చారండి. సో ఇంకా మార్నింగ్ లేవంగానే సిక్స్ ఓ క్లాక్కి స్టవ్ మీద అయితే దొండకాయ ఫ్రై అయితే పెట్టేస్తున్నాను. ఇది స్లోగా మగ్గిస్తానండి, అలాగా one hour one and half hour మగ్గిస్తాను నేను దగ్గర దగ్గర ఈ కూరని. అందుకనేసి ఫస్ట్ నేను ఒక స్టవ్ మీద ఏమో వాళ్ళకి టీ పెట్టాను. టీ మరిగే లోపల నేను దొండకాయ ఫ్రైలోకి తాలింపునైతే రెడీ చేసుకుంటున్నానండి. పచ్చెనపప్పు మినపప్పు అన్నీ వేశాను. అయితే ఈ కూర మాకు కోసం మాత్రమే వండుకుంటున్నాను. అత్తయ్య గారు మావయ్య గారు శ్రావణి అయితే వాళ్ళ కాలేజీలో వాళ్ళకి లంచ్ కూడా ఉందంటండి. సో మాకు లంచ్ ఏమీ ప్రిపేర్ చేయొద్దు, మేము డైరెక్ట్ డిన్నర్కి వస్తాము, లంచ్ ఏమీ చేయొద్దు అన్నారు. అందుకనేసి మా కోసం మాత్రమే ఈ దొండకాయ ఫ్రై అయితే పెట్టుకుంటున్నాను. లేదు అంటే ఈ దొండకాయ ఫ్రైతో పాటు ఇంకోటి చిక్కుడుకాయ కూర కానీ బీరకాయ ఏమైనా వండి పప్పుచారు కాద్దామని అనుకున్నానండి. అత్తయ్య గారు ఈరోజు నాన్ వెజ్ తిన్నారంట, మావయ్య గారు కూడా తిన్నారంట, శ్రావణి కూడా తిన్నా చాలా తక్కువ తింటాను అనేసి అన్నారు. కాకపోతే మావయ్య గారు తినను అని ఏమీ లేదు, కానీ ఉంటే తింటారు లేకపోతే లేదు అన్నట్టు చెప్పారన్నమాట. సరే అయితే ఇంకా మీరు వచ్చేసరికి ఈవినింగ్ మళ్ళీ మాకు ట్రైన్ జర్నీ ఉంది కదండి, మొత్తం అంతా కలిసి ఒకటే ట్రైన్కి అయితే వెళ్ళిపోతాము. మీరు వచ్చేసరికి నేను చికెన్ వండుతానులేండి అత్తయ్య, ఇప్పుడు ఎలాగో మీరు లంచ్కి రానంటున్నారు కదా, ఈవినింగ్ అది చేసేసి ఇంకా మనము ట్రైన్ ఎక్కేద్దాము అనేసి అన్నాను. సో ఇప్పుడు దొండకాయ ఫ్రై అయితే రెడీ చేస్తున్నానండి. దీంట్లోకి ఉప్పు పసుపు వేసేసాను, నూనె మొత్తం మిక్స్ చేసేసాను. ఇప్పుడు మూత పెట్టేస్తే ఇంకా స్లోగా అది ఎప్పుడుకో మగ్గుకుంటుందిలేండి. ఈ లోపల ఇంకొండి ఇందాక స్టవ్ మీద టీ పెట్టాను కదా, టీ అయితే మరిగిపోతుందండి. ఇంకా టీని అయితే వడపోసేసుకుంటున్నాను. అయితే డైరెక్ట్ గ్లాసుల్లో వేయకుండా ఒక పెద్ద కళాయిలోకి టీ మొత్తాన్ని వడపోసేసి దీన్ని అయితే ఇప్పుడు నేను చిన్న చిన్న గ్లాసుల్లోకి అయితే వేస్తాను. ఇలా టీ వడపట్టినప్పుడు టీ పొడి ఇలాగా స్ట్రైనర్లోకి వస్తుంది కదండి, దాంట్లో బోల్ టీ ఉంటుంది, అందుకనేసి దాన్ని ఇలాగా స్పూన్తో పిండేస్తాను అనమాట. ఇంక ఇదిగోండి వాళ్ళ ముగ్గురికి అయితే నేను టీ గ్లాసుల్లో అయితే వేస్తున్నానండి. మా అమ్మ వాళ్ళైతే పొద్దున్నే టీ అయితే తాగరండి, కొంచెం ఏమన్నా తిన్నాక అలాగా తాగి తీయగా తాగుతారు. కానీ మా అత్తగారి ఇంటికాడ ఏంటంటే ఫస్ట్ నిద్ర లేస్తే చాలు వాళ్ళకి టీ కానీ కాఫీ కానీ తాగాలి, వాళ్ళకి అంతలాగా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా మా చిన్నత్తయ్య గారు వాళ్ళకి కూడా అలాగే అలవాటు. ఇంకా అందుకనేసి ఫస్ట్ అయితే వీళ్ళకి టీలు ఇచ్చానండి. ఇంకా టీ అయ్యి తాగిన తర్వాత అప్పుడు తాగి తీగ టిఫిన్ చేసి మళ్ళీ తాగుతారు. అలా రోజుకి ఒక మూడు నాలుగు సార్లు తాగుతారేమో అని టీయా. మా అత్తయ్య గారు అయితే నాకు పైచయం చేసేస్తుంది, ఇన్నిసార్లు తాగుతున్నాను కదా టీయా అనేసి అంటున్నారు. కానీ మళ్ళీ టీ మాత్రం మానలేరండి మా అత్తయ్య గారు అయితేని. ఇంక ఇదిగోండి వేరుశనగుళ్ళు చట్నీ కోసం వేరుశనగుళ్ళు అయితే వేపించుకున్నాను. వేరుశనగుళ్ళు, పుట్నాలు అలాగే కొబ్బరి వేసి చేస్తానండి చట్నీ. ఇంక ఇది ఈ రోజు అయితే మాత్రం బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. ఇడ్లీ పిండి చాలా ఎక్కువ ఉండిపోయిందండి, లేకపోతే నేను దోశలు కూడా నానబెడదాం అనుకున్నాను. కానీ మళ్ళీ ఊరు వెళ్ళిపోతాము, ఈ పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని వెళ్ళడం ఎందుకులే, ఊరు నుంచి వచ్చాక ఫ్రెష్గా రుబ్బుకుందాం అనేసి ఇంకా దోశల పిండి అయితే నానబెట్టలేదు. ఇంకా అందుకనేసి అందరికీ కలిపి ఇడ్లీలు అయితే రెండు మూడు సార్లు అయితే పెట్టేశానండి, అందరికీ సరిపోయింది. ఇంకా ఇడ్లీ అయితే అందులో వేసేసి ఆ పక్కన పెట్టాను, తినే ముందు స్టవ్ మీద పెడదాము వేడిగా ఉంటుంది అనేసి. ఈ లోపల చట్నీకి రెడీ చేసుకుంటున్నాను. ఇంకోండి ఇందాక నేను స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను, ఆ బియ్యం అయితే ఉడికిపోతుంది. మరో పక్కనేమో దొండకాయ ఫ్రైని కూడా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. కొబ్బరిని ఒకసారి అయితే మిక్సీ పట్టేశానండి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే వేరుశనగుళ్ళు అయితే వేస్తున్నాను. వేరుశనగుళ్ళు తక్కువగా అనిపించినాయి, అందుకనేసి నేను దీంట్లోకి మళ్ళీ ఒక గుప్పుడు పుట్నాలు కూడా వేశాను. చట్నీ అయితే మాత్రము చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. కొబ్బరి ఒకసారి మిక్సీ పట్టేశాను కదండి, ఇప్పుడు వేరుశనగులు పుట్నాలను కూడా ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా అతుక్కుపోయినట్టు వచ్చినప్పుడు మనము స్పూన్తో కదుపుకుంటే ఉండల కింద ఉండదండి, లేకపోతే మనకి సరిగ్గా చట్నీ అయితే అవ్వదనమాట. సో ఒకసారి స్పూన్తో ఇలా మిక్స్ చేసేసి ఇంకా దీంట్లోకి చట్నీకి కావాల్సినంత సాల్ట్ అయితే వేసేసుకుని కొంచెం వాటర్ని కూడా వేసుకుని చట్నీ అయితే మిక్సీ పట్టేశాను. ఇంకా దీన్ని తినే ముందు అయితే తాలింపు వేస్తానండి. మా అత్తగారు వాళ్ళు తాలింపు వేసుకుంటారు, ప్రతి చట్నీ తాలింపు వేసుకుని తింటారు, వాళ్ళకి అలా అలవాటు అనమాట. నేనేంటంటే ఎవరైనా వస్తే మాత్రమే తాలింపేస్తాను. ఇంకొండి చట్నీ అయితే ఇంకా చేసుకుంటున్నాను. మరో పక్కేమో రైస్ ఉడుకుతుంది, అలాగే దొండకాయ ఫ్రై కూడా అవుతుంది. నాకు ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి, కానీ దొండకాయలు మాత్రము కూర అయితే ఇంకా మగ్గలేదనమాట అప్పటికి. ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టేశాను. మా చిన్నత్తయ్య గారిని మీరు చాలాసార్లు ప్రీవియస్ వ్లాగ్లో చూసే ఉంటారు అండ్ చాలామందికి తెలుసు. నాకు ఇరవై వేలు ఆ టైంలో మా శ్రావణి తోటి చాలాసార్లు వ్లాగుల్లో అయితే చూపించాను. ఎందుకంటే అప్పుడు మేము మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు మా శ్రావణి అప్పుడు మా ఇంట్లో ఉండేదనమాట. ఒక త్రీ మంత్స్ అలాగా ఉన్నదండి. అక్కడ సీఏకి సంబంధించి ఏదో ఇక్కడ కోచింగ్ తీసుకోవడానికి వచ్చినప్పుడు ఇంకా బయట ఎందుకు ఉండడము, మేము ఉన్నాం కదా అనేసి అప్పుడు మా ఇంట్లో అయితే ఉండమంటే అప్పుడు ఉన్నారనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది మా శ్రావణి. ఇంకా మా శ్రావణి వచ్చినప్పుడు వీడియో తీయడం అయితే కుదరలేదు, సో తీయలేదండి. నైట్ జర్నీ టైంలో నేను మీకు చూపిస్తాను మా శ్రావణిని. ఎంతమందికి తను గుర్తుంది అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకైతే ఇంకోండి, నేను దొండకాయ ఫ్రై అయితే అయిపోయింది. దీంట్లోకి చివరిగా కొంచెం కారం అయితే వేసి మిక్స్ చేసేసాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది. దొండకాయ ఫ్రై అయిపోయింది. చట్నీ అయితే మాత్రం ఎక్కువనే చేశానండి, ఎందుకంటే చాలామంది ఉన్నాం కదా, సో ఎక్కువ చట్నీయే చేశాను. ఇంకా తినే ముందు అయితే దీనికి ఇలా పచ్చెనపప్పు మినపప్పు వేసి తాలింపు అయితే వేసేసుకున్నాను. చాలా బాగుందండి చట్నీ. ఇంకా నాకు వంట పని అయిపోయింది. అన్నం వండేసాను, కూర వండేసాను, ఇడ్లీ వేసేసాను, చట్నీ చేసేసాను, దాని తాలింపు కూడా వేసేసానండి. టైం మాత్రం సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. ఇంకా మనుని షానుని నిద్ర లేపేశాను. షాను వాష్రూమ్కి వెళ్ళింది. మను బద్ధకంగా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటుంది నిద్ర లేచిన తర్వాత. అందుకనేసి ఆ బద్ధకంలో టైం వేస్ట్ ఎందుకు అనేసి పిల్లలు పిల్లకి జడ అయితే వేసేసానండి. తర్వాత షాను వచ్చింది. షానుకు కూడా జడ వేసేసి పిల్లలిద్దరికీ సెపరేట్గా బకెట్లోకి నీళ్ళు తోడేస్తే ఎవరికాళ్ళు స్నానాలు అయితే చేసేసారు. ఇంక పిల్లలు వచ్చేసరికి నేనైతే మాత్రము వాళ్ళకి ఇడ్లీ పెట్టుకుని కూర్చున్నాను. ఇంకా వాళ్ళకైతే నేను టిఫిన్లు అయితే తినిపిస్తున్నాను అనమాట. మా మావయ్య గారు వాళ్ళు కూడా స్నానం చేసేసి కూర్చున్నారు. వాళ్ళు ఇప్పుడు నైన్ థర్టీ కల్లా బయలుదేరిపోతారండి. మళ్ళీ నైట్ డిన్నర్ టైంకి అయితే వస్తారంట. ఇంకా పిల్లలిద్దరిని స్కూల్కి పంపిస్తున్నానండి. ఈరోజు పిల్లల్ని అయితే ఎయిట్ టెన్ కల్లా స్కూల్కి పంపించేశాను. చాలా ఎర్లీగా పంపించేశాను స్కూల్కి.
నువ్వే లేటు, పిల్లలు ఇంచక్క రెడీ అయ్యి ఉంటారు. మేమే దింపేద్దామని నేను అన్ని రెడీ చేసుకున్నాక నువ్వు వచ్చేసావు. నీ ఫోన్ చేసినప్పుడు వస్తారు కదా. గుద్దుసుడు అనుకున్నాను, అలా దూసుకుపోయాడు. సరే బాయ్ బాయ్ బాయ్.
ఇంకా మా వారైతే పిల్లల్ని స్కూల్లో దింపేసి ఇంటికి వచ్చేసి దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నారండి. నేనైతే మళ్ళీ ఇడ్లీలు సరిపోవు కాబట్టి మళ్ళీ ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా మళ్ళీ పాలు, ఇప్పుడు వీళ్ళు టిఫిన్ తినగానే మళ్ళీ టీ తాగుతారు కాబట్టి పాల ప్యాకెట్ని అయితే కట్ చేసి స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇక మా వారు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి నాకు టిఫిన్ పెట్టేసే అన్నారు. ఇంకా చిన్న అత్తయ్య గారు కూడా టిఫిన్ చేయలేదు. ఇంకా అత్తయ్య గారికి, మా వారికి, నాకు అయితే నేను టిఫిన్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మా శ్రావణి అయితే రాలేదండి. తను వచ్చిన తర్వాత తనకు కూడా టిఫిన్ పెడతాను. ఇంకా అయితే ఇడ్లీలు మళ్ళీ ఇంకొక రేకులు పెట్టాను కదండి. ఈ ఇడ్లీలో రెండు ఇడ్లీలు మిగిలిపోయినాయి అనమాట. ఇంకా శ్రావణి కోసం మళ్ళీ ఇంకొక రేకు పెట్టడం ఎందుకులే అనేసి శ్రావణికి అయితే స్టవ్ మీద మినపట్టు వేసాను. ఆ మినపట్టు స్లోగా మగ్గుతుంది. మా శ్రావణికి పాపం ఎప్పుడు వచ్చినా మినపట్టే అవుతుందండి. అంతకుముందు మా ఇంట్లో ఉండేది కదా, అప్పుడు మార్నింగే తన కోసం ఇడ్లీ పెట్టలేకపోయేదాన్ని. అంటే ఇడ్లీలు పెట్టామనుకోండి ఒకేసారి మనము పన్నెండు ఇడ్లీలు పెట్టుకోవాలి. ఇంకా ఎందుకు ఒక్కొక్క రేకు పెట్టడము అనేసి మినపట్టు వేసేసేదాన్ని. ప్రతిరోజు మా శ్రావణి మార్నింగే క్లాస్కి వెళ్ళేటప్పుడు మినపట్టే తినేళ్ళేది. స్టిల్ ఇప్పుడు కూడా ఈ రోజు వచ్చిందంటే మళ్ళీ అదే మినపట్టు వేసాను, ఇడ్లీలు మినపట్టును. సో అదైతే క్రిస్పీగా ఉంటుంది కదా, ఇష్టంగా తిని వెళ్తుంది అనమాట. ఇంకా మా శ్రావణి రావడం లేట్ అయిపోయింది అనమాట. తను ఎక్కడో కాచిగూడలో దిగి అక్కడ నుంచి మళ్ళీ మెట్రో క్యాబ్లు అవి కట్టించుకుంటే ఇలా అయితే వచ్చిందనమాట. ఇంకోటి శ్రావణి అయితే వచ్చింది, తనకు కూడా టిఫిన్ అయితే వేసేసాను. ఇంకా వాళ్ళు తింటున్నారు. ఇంకా నేనైతే వీళ్ళ ముగ్గురికి టీ అయితే పెట్టానండి. టీ అయితే వడపోసేసాను. ఇంకా అత్తయ్య గారికి వాళ్ళకి ఇస్తాను. ఈరోజు మా శ్రావణి వాళ్ళకి కాన్వకేషన్ ఉంది కదా, సో అందుకనేసి తను సారీ అయితే కట్టుకుని వెళ్తుంది. సో తను రెడీ అవుతుందండి. ఇంకా మావయ్య గారికి అయితే టీ ఇచ్చేసాను, మా వారికి కూడా ఇచ్చేసి అత్తయ్య గారిది పక్కన పెట్టాను. అత్తయ్య గారు నేను తర్వాత తాగితే నుంచమ్మా అన్నారు. శ్రావణి ఇంకా టిఫిన్ తినలేదు. ఇంకా మా అత్తయ్య గారిని మీరు తినిపించేసేయండి, తనకి లేట్ అయిపోతుంది కదా అంటే ఇంకా అత్తయ్య గారు అయితే తినిపించారనమాట. ఈరోజు ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేశానండి. అంటే మార్నింగ్ ఒకసారి పిల్లలకి టిఫిన్ తినేసరికి చాలా ప్లేట్లు అవి అయిపోతాయి కదా, ఆ ప్లేట్లన్నీ ఒకసారి క్లీన్ చేసేసాను, మిక్సీ గిన్నెలు అన్నీని. తర్వాత మళ్ళీ ఇప్పుడు మేము టిఫిన్లు తిన్నాక వచ్చినాయి, అలాగే ఇడ్లీ పిండి అవి ఊడ్చేసి ఇంకో పక్కన పెట్టినాయి, ఇడ్లీ పత్రి వీటన్నిటిని అయితే మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు పని అయితే మాత్రము భలే అయిపోయిందండి, చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయినాయి. నైన్ ఓ క్లాక్ కల్లా అందరికీ టిఫిన్లు అయిపోవడము, తిన్న గిన్నెలన్నీ తోమేసుకోవడము అలా అయిపోయింది. ఇంకా నైన్ థర్టీ కల్లా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారనమాట. మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి, పిల్లలేమో స్కూల్కి, అత్తయ్య మావయ్య శ్రావణి వాళ్ళేమో వాళ్ళ కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు పనులన్నీ చాలా త్వరగా అయిపోయాయి. ఇంకా వాళ్ళెవరు వెళ్ళకముందే నేను ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను. సో ఇక్కడ వరకు అయితే మాత్రం ఇలా జరిగిందండి మార్నింగ్ రొటీను. శ్రావణి వాళ్ళు అయితే వెళ్తున్నారండి, ఆ కారు అయితే బుక్ చేసుకున్నారు. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఎవరు లేరు. నేనైతే ఫేస్కి కొంచెము అదే గుడ్ వైబ్స్ వాళ్ళ గోల్డెన్ పీల్ ఆఫ్ మాస్క్ ఉంది కదండి, అదైతే వేసుకున్నాను. ఇప్పుడైతే నేను కంటెంట్ ఏం చెప్పాలి, ఏం ఏం మాట్లాడితే బాగుంటుంది అనేసి రాసుకుంటున్నాను అనమాట. అంటే నేను ప్రతిరోజు వీడియోకి స్క్రిప్ట్ ఏమి రాసుకోనండి ఏం మాట్లాడాలని. కాకపోతే షార్ట్లు నేను సిరీస్ కింద చేస్తాను కదా, సో అది ఫ్లో మిస్ అవ్వకూడదు అనమాట. వన్స్ నేను సిరీస్ స్టార్ట్ చేశాను అంటే ఆ సిరీస్కి సంబంధించిన ఎన్ని ఎపిసోడ్లు ఉన్నా ఒకేసారి మాట్లాడేసుకుని పక్కన పెట్టుకుంటాను. అయితే అది ఫ్లో మిస్ అవ్వకుండా ఏం మాట్లాడాలి, ఏ పాయింట్ మాట్లాడాలి అన్నది నేను రాసుకుంటాను అనమాట. అయితే ఈ మధ్యలో నేను సరిగ్గా మైండ్ పెట్టలేకపోతున్నానండి. నేను ఎడిట్ చేసినవి ఒక ఫిఫ్టీన్ షార్ట్లు ఉన్నాయి. ఆ ఫిఫ్టీన్ షార్ట్లకి ఏదైనా ఒక సిరీస్ కింద మాట్లాడదాం అనుకుంటున్నాను, కానీ ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అన్నది నాకు అసలు ఆలోచనే రావట్లేదు. ఒకవేళ ఆలోచన వచ్చినా అది మళ్ళీ వెంటనే పేపర్ మీద పెట్టకపోతే మర్చిపోతున్నాను అనమాట. బోల్డ్ ఆలోచనలు వస్తాయండి రోజులో నాకు. ఎప్పుడు నా ఆలోచనలన్నీ వీడియోస్ ఎలా చేయాలి ఏంటి అన్నట్టుగానే బ్రెయిన్ అయితే తిరుగుతూ ఉంటుంది. కాకపోతే నేను అది పేపర్ మీద పెట్టకపోవడం, వచ్చిన ఆలోచనలు వచ్చినట్టే గాల్లో కలిసిపోతున్నాయి అనమాట. సో ఏం చేద్దాం అనేసి రాసుకుంటున్నాను.
టైం అయితే టెన్ థర్టీ అయ్యిందండి. నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. నాకు కొంచెం వీడియో ఎడిటింగ్ ఉంది. లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు వీడియో ఎడిటింగ్స్ అయితే చేసుకుని తర్వాత అయితే మీతో అయితే వన్ ఓ క్లాక్ అయ్యిందండి.
టైం
నేనైతే వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలని చెప్పాను కదా, టూ వ్లాగ్స్ అయితే ఎడిట్ చేశాను. నేను ఇందాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసి స్నానానికి అయితే వెళ్ళానండి.
ఈ వాషింగ్ మిషన్ మొత్తము ఈ బెడ్రూమ్లోకి వరకు వచ్చేసింది అనమాట. ఇంకోండి, ఇప్పుడు నాకు ఈ డోర్ నేను ఇలా వేసుకుని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. డోర్ని గెంటుకుంటూ వాషింగ్ మిషన్ అయితే ఇలా వచ్చేసిందండి. అంటే మరి తక్కువ బట్టలు వేసాను అనమాట, ఊరు వెళ్ళిపోతున్నాను కదా, ఆ బట్టలు ఆరేసేసుకుని మడతలు పెట్టుకుని వెళ్తే బాగుంటుంది అన్నట్టుగా వేసాను. ఈ వాషింగ్ మిషన్ ఇప్పుడు ఇలా వచ్చేసింది. నాకు ఈ ఈ డోర్లో నుంచి ఇప్పుడు బయటికి వెళ్ళడానికి లేదు. పోనీ మా హస్బెండ్ వచ్చి నేను వాషింగ్ మిషన్ అడ్డు తీస్తాను అంటే నేను మెయిన్ డోర్ లాక్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఆయన లోపలికి రావటానికి లేదు, నేను బయటికి వెళ్తాకి లేదు. ఎంత తోస్తున్నా కదలట్లేదండి. దీన్ని ఎలా కదపాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అస్తమాని ఇలాగే కదిలిపోతుందండి. ఇంకా మా వారు ఏమంటున్నారంటే ఈ కింద ఉన్న స్టాండ్ తీసేస్తాను, అది కదలకుండా ఉంటుంది అంటున్నారు. మీకు ఎవరికైనా సొల్యూషన్ తెలిస్తే చెప్పండి ఒకసారి. నేను ఇలాగ వాషింగ్ మిషన్ ఈ బెడ్రూమ్లోకి అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట.
ఇలాగ
ఇప్పుడు నాకు ఎటు వెళ్ళాలి అన్నది ఏమీ తెలియట్లేదు. అసలు ఇది కదలదు మెదలదు, ఎంత బరువు ఉంటుందంటే నా వల్ల కాదండి ఈ వాషింగ్ మిషన్ కదపడము. ఇప్పుడు అక్కడికే కదిలిపోతుందని మనం మా వారు చక్రాలన్నింటినీ కిందకు పెట్టేసి ఇలాగా కట్టేశారన్నమాట. అయినా కూడా చాలా కదిలిపోయిందండి. మరి తక్కువ బట్టలు వేయడం వల్ల ఇలా కదిలిపోతుందా, లేకపోతే కింద వీల్స్ ఉండడం వల్ల కదిలిపోతుందా, రీజన్ ఏంటి అన్నది తెలియట్లేదు. ఇప్పుడు నేను ఎలాగోలాగా దీన్ని తప్పించుకుని బయటికి వెళ్ళాలి, ఎందుకంటే టైం వన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను బయట ఉన్న బట్టలు మడతలు పెట్టాలి, ఈ వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు ఆరేసేయాలి. సాయంత్రము సిక్స్ లోపల మళ్ళీ వీటిని మడతలు పెట్టేసుకుని లోపల పెట్టేసుకుని వెళ్ళాలి నేను. సో నేను ఇప్పుడు ఏదోలాగా దీన్ని గెంటుకుని బయటకైతే వచ్చేస్తాను. ఫస్ట్
నేను మాట్లాడేటప్పుడు చాలా ఫాస్ట్గా మాట్లాడేస్తానండి. అది నేను అలా లొడలొడ వాగేస్తున్నానా ఏమో అని అనిపిస్తుంది. కొంతమంది ఏమంటున్నారంటే వాగుడికాయ భవానీ అనేసి కామెంట్ పెడుతున్నారండి. ఆ కామెంట్ భలే నచ్చింది నాకైతే మాత్రము. నాకు ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వడము, వీడియో కోసం మాట్లాడడము, ఇది కొంచెము వీడియో లెంత్ పెరిగిపోతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతాను అనమాట. అందుకో ఏంటో చాలా ఎక్కువగా స్వీట్ స్వీట్గా మాట్లాడేస్తున్నట్టు అనిపిస్తుంది. మీకు అలా అనిపిస్తే కామెంట్ చేయండి, కొంచెం స్లోగా మాట్లాడడానికి అయితే ట్రై చేస్తాను నేను.
ఈరోజు మార్నింగ్ నుంచి నాకు ఆఫ్టర్నూన్ వరకు చాలా ప్రశాంతంగా చక్కగా అయితే గడిచిపోయిందండి. పనులన్నీ చకచకా చేసేసుకున్నాను. కానీ ఎప్పుడైతే ఆఫ్టర్నూన్ మనుని స్కూల్ నుంచి తీసుకొచ్చానో అప్పటి నుంచి అయితే మాత్రము చాలా డిస్టర్బ్డ్గా నాకైతే గడిచింది. ఏంటి అంటే ఈరోజు నాకు ఏమన్నా దెయ్యం పూనిందో ఏమోని పిచ్చ కోపం వచ్చిందండి. మనుని కొట్టేశాను. దాన్ని అసలు ఎంతసేపు ఏడిపించానంటే చాలా కోపం వచ్చేసింది మను మీద. నేను ప్రతిరోజు చెప్తానండి పిల్లలకి వాటర్ తాగాలి, వాటర్ పెట్టింది కంప్లీట్ చేసుకుని రండి, ఇప్పుడు అసలే సమ్మర్ వచ్చేసిందా, తలనొప్పులు వస్తున్నాయి కదా, తాగండి అమ్మా అని చెప్తానండి. కానీ ఈరోజు నేను పెట్టిన వాటర్ బాటిల్లో కనీసము మా మను ఒక్క చుక్క వాటర్ కూడా తాగలేదు. ఇంకా తర్వాత లంచ్ బాక్స్ పెట్టింది పెట్టినట్టే తెచ్చింది, వాటర్ బాటిల్లో ఒక్క డ్రాప్ కూడా తాగకుండా పెట్టింది పెట్టినట్టే తీసుకొచ్చేసింది. తర్వాత స్నాక్స్ ఒకటి మాత్రము ఏదో రెండు గవ్వలు పెడతా రెండు మాత్రమే తిన్నదండి. ఇంకా లంచ్ చేయలేదు, ఒక్క డ్రాప్ వాటర్ కూడా తాగలేదు. స్కూల్కి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళిందండి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఒక్క డ్రాప్ వాటర్ కూడా తాగకపోతే ఎంత ప్రమాదమో, పిల్లలు చాలా డీహైడ్రేట్ అయిపోతారు, తలనొప్పులు వస్తాయి కదండి. ఇంకా నాకు చాలా కోపం వచ్చింది. అక్కడ చూడగానే వాటర్ బాటిల్ కనీసము మూత కూడా ఓపెన్ చేయలేదని నాకు అర్థమైంది. ఇంకా ఇమీడియట్గా వెళ్ళి టీచర్కి కంప్లైంట్ చేశాను, ఏంటి మేడం పిల్ల వాటర్ తాగట్లేదు, మీరు కనీసం గమనించట్లేదు, కొంచెం చూసుకుంటూ ఉండండి మేడం, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఇంతసేపు పిల్లలు వాటర్ తాగకపోతే ఎలాగా, పిల్లలకేమో రిపీటెడ్గా తలనొప్పులు వస్తున్నాయి, దానికి రీజన్ వాటర్ తాగకపోవడం అని డాక్టర్ చెప్తున్నారు, కొంచెం మీరైనా చూస్తూ ఉండండి మేడం అనేసి ఆల్రెడీ చెప్పానండి. నేను ఎన్నిసార్లు చెప్పినా స్కూల్లో ఉపయోగమే లేదని నాకు అర్థమైంది. అంతకుముందు ఒకసారి ఏమో ఇలాగే వాటర్ తాగట్లేదని కంప్లైంట్ చేస్తే వాళ్ళ కోపం వచ్చి అదే పనిగా వాటర్ తాగిచ్చేసారంట. అసలు ఎవరైనా భోజనం చేస్తున్నప్పుడు పిల్లల చేత అదే పనిగా వాటర్ తాగిస్తారండి. ఆ పిల్ల వాటర్ తాగి తాగి పెద్ద పెద్ద వామిటింగ్స్ అయితే చేసేసుకుందంట స్కూల్లోని. అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టు ఉందండి మా మనుతోటి. ఇంకా ఆ రోజు అంతలా వామిటింగ్స్ అయిపోయినాయా. తర్వాత ఇంకా నేను ఎందుకు వచ్చిన గోలరా బాబు, ఎంత తాగితే అంతే తాగింది అన్నట్టు ఊరుకుంటే ఈరోజు ఒక్క చుక్క నీరు తాగలేదండి. ఇంకా నాకు బీపీ లెగిసిపోయింది. ఇంకా మనుని ఇంటికి తీసుకొచ్చి నోట్లో కారం పూసేసానండి. అప్పుడైనా తాగుతుందేమో అని చూశాను. ఆ పిల్ల ఎంత మొండిదండి, ఏడుతుమైన ఏడిసింది తప్పించి చుక్క నీరు తాగలేదు. కారం కనీసం పెదాలు కంటిస్తే తాగుతుందేమో దాహం వేసి అన్నట్టు ఊరుకుంటే అలా కూడా తాగలేదు. సరే నీళ్ళు ఎందుకు తాగలేదమ్మా అని ఒక్క మాట అడిగానండి. వంద సార్లు అడిగిన సమాధానం చెప్పలేదు. ఇంకా మనుతోటి అలా ఆర్గ్యుమెంట్ పెరిగిపోయిందనమాట.
A B C D E F G
H I J K L M N O P
Q R S T U V W X Y and Z. Know my, know my A B C. Next time won't you sing with me?
A
B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z. Know my, know my A B C's. Next time won't you sing
with me? Sugar on the bread పాడమ్మా.
మొండిఘటంలో ఫస్ట్ ఉంటుందండి మను. ఇప్పుడు వాటర్ ఎందుకు తాగలేదు అన్నదానికి రీజన్ చెప్పు అంటే ఏడుస్తమైన ఏడుస్తే తప్పించి అది వాటర్ తాగకపోవడానికి రీజన్ అయితే చెప్పట్లేదండి.
ఒక్కొక్కసారి ఈ పిల్లలు వాటర్ తాగుతామని అడిగితే టీచర్స్ కూడా పిల్లలు అస్తమాట్లు టాయిలెట్ వస్తుంది అంటారు అనేసి వాటర్ ఇప్పుడు కాదు అనేసి పోస్ట్ పోన్ చేపిస్తారంటండి. మేబీ అదేమన్నా రీజన్ అయితే చెప్పు నేను అడుగుతాను అన్నా కూడా చెప్పలేదు. చివరికి ఒక రెండు దెబ్బలు కట్టి కొట్టాక కూడా చెప్పలేదండి. ఇంకా పిల్లని కొట్టుతానా కోపంలో చాలా కోపం వచ్చి రిపీటెడ్గా కొట్టాలనిపించి కొట్టేస్తాను. తర్వాత ఆ పిల్లని కొట్టిన ఒక్క దెబ్బకి ఆ రోజు మొత్తం నాకు డిస్టర్బ్ అవుతుందండి. నేనేమి తల్లిని ఇలా నా పిల్లని కొట్టుకున్నాను అనేసి ఇంకా నేనైతే కళ్ళు ఉబ్బేలాగా ఏడ్చేసాను నిన్న. అసలు దానికి ఎన్నిసార్లు చెప్పాను, ఇలా మొండిగా ఉండకూడదమ్మా, అడుగుతున్నప్పుడు సమాధానం చెప్పాలి అనేసి. అప్పుడు తర్వాత మళ్ళీ దాన్ని ఎత్తుకుని ప్యాంపరింగ్ అవి చేస్తూ వచ్చానమాట. నిన్నైతే అసలు నాకు దెయ్యం తూరిపోయిందేమో నా లోకాన్ని అనిపించిందండి. అంత అంత పిచ్చిదానిలా బిహేవ్ చేశాను మను విషయంలోని. చాలా విసిగిస్తుందండి అసలు.
మావయ్య గారు తినండి ఇవి.
నాకు మెయిన్ కోపం ఎక్కడొచ్చిందంటే కనీసం వాటర్ బాటిల్ ఓపెన్ చేసి తాగింది కూడా లేదనమాట. అలా చేసింది ఆ పిల్ల. పోనీ రీజన్ ఏంటో చెప్పమ్మా అని ఫస్ట్ నార్మల్గా అడుగుతానండి. వినపడినట్టు నన్ను అడగట్లేదులే అన్నట్టు మొండిగాని పట్టించుకోదనమాట. ఇప్పుడు మనము పేరెంట్స్గా వాళ్ళకి అన్నీ మంచి నేర్పాలన్నట్టుగానే ఉంటాం కదండి. ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు సమాధానం ఎందుకు చెప్పరు ఈ పిల్లలు? ఇంకా నాకు నేను అడిగితే సమాధానం చెప్పవా నువ్వు అనేసి ఇంకా నేను గట్టిగా సీరియస్ అయ్యి గట్టిగా అడిగినా కూడా చెప్పలేదు. ఇంకా చివరికి నేను ఒక దెబ్బ వేశాను, అయినా కూడా చెప్పలేదు. ఏడిచి ఏడిచి చెప్పు చెప్పు ఎందుకు తాగట్లేదు నువ్వు నీళ్ళు అని అడిగితే బాటిల్ మూత అంట టైట్గా ఉంది అందుకని తాగలేదంట. బాటిల్ మూత టైట్గా ఉంటే ఒక మాట టీచర్ని అడిగి తీపిచ్చుకోవాలి కదండి. ఇప్పుడు ఇంట్లోని ప్రతిదాని ఇంత నోరేసుకుని అరుస్తుంది, ఒక మాట టీచర్ని బాటిల్ మూత ఓపెన్ చేయండి అని అడగొచ్చు కదా. ఇంట్లో ఒక ముద్ద అన్నం పెట్టాను అనుకోండి, ఒక గ్లాస్ నీళ్ళు తాగుతుంది. మరి స్కూల్లో మాత్రం అన్నం అంతా తింటే తప్పించి ఒక చుక్క నీరు తాగదు. కనీసం ఆ బాటిల్ కదపను కూడా కదపదు, ఏదో టాస్క్ అన్నట్టు పెట్టిన బాటిల్ పెట్టినట్టే తీసుకొస్తుంది. మళ్ళీ ఈ మధ్యలో ఇది కూడా కంప్లీట్ చేస్తుంది, నాకు తలనొప్పి వచ్చేస్తుంది తలనొప్పి వచ్చేస్తుందని. వస్తుంది, దాని స్కిన్నే తెలిసిపోతుంది చాలా డిహైడ్రేట్ అయిపోయినట్టు. ఎయిట్ అవర్స్ నీళ్ళు తాగకుండా ఎలా ఉంటారండి అసలు? నిజంగా దెయ్యమే వచ్చి పడ్డదో ఏమో కానీ మను మీద అరిసేసి అరిసేసి పెద్ద రాదంతం చేసేసాను అనమాట నేను. తర్వాత చాలా ఏడ్చానండి మనుని ఒళ్ళో పెట్టుకుని, ఎందుకు ఇంత కోపము తగ్గించుకుంటే బాగుండు అని మళ్ళీ నాకు నేను అనుకున్నా. ఆ పిల్ల విసిగించేదానికి ఎవరైనా ఇలాగే రియాక్ట్ అవుతారేమోలే అనేసి ఇంకా మళ్ళీ ఊరుకున్నాను. ఇంకా కళ్ళు మాత్రం ఉబ్బిపోయినాయండి నాకు ఏడ్చే. కానీ మా వారు జడేసుకోపోయా పిచ్చిదానిలా ఉన్నావు అంటున్నారు. నేను ఏమి వేసుకుంటారు బాబు, మనుని కొట్టాను నాకు అదే చాలా బాధగా ఉంది అనేసి అంటున్నాను అనమాట. ఇంకా అత్తయ్య మావయ్య వాళ్ళు బయటికి కాలేజ్ దగ్గరికి వెళ్ళారు కదండి, శ్రావణి వాళ్ళు మొత్తం అంతా వచ్చేసారండి. ఇంకైతే మాత్రం నేను వాళ్ళకి టీ అయ్యి పెట్టించేసాను. ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆల్రెడీ చికెన్ కూర ఆఫ్టర్నూన్ వండేసాను, కాకపోతే కొంచెం నీళ్ళుగా ఉండగా దింపేశాను, తినేటప్పుడు వేడి చేసుకుంటే బాగుంటుంది అనేసి. ఇంకా నేను పలావ్ కింద చేస్తున్నాను అనమాట.
ఇంక వైట్ రైస్ వండేది ఏదో పలావ్ కింద చేస్తే బాగుంటుంది కదా అనేసి నా దగ్గర ఉన్న కూరగాయల మట్టికి వేసి పలావ్ లాగా చేస్తున్నానండి. చికెన్ కూర కూడా మళ్ళీ స్టవ్ మీద పెట్టాను, వేడి చేస్తే మళ్ళీ తినేటప్పటికి బాగుంటుంది అనేసి. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఏలూరు వెళ్ళిపోతామండి. అత్తయ్య వాళ్ళు కూడా మేము వెళ్ళే ట్రైన్కే ఎక్కుతారు. వాళ్ళేమో రాజమండ్రిలో దిగుతారు, మేమేమో ఏలూరులో దిగిపోతాము. వాళ్ళు రాజమండ్రిలో దిగి రెడీ అయిపోయి కారు మీద మళ్ళీ వాళ్ళు ఏలూరు అయితే వస్తారనమాట. మేము మేము ఏలూరులో రూమ్ అయితే తీసుకున్నామండి. నేను ఈరోజు కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదండి, చికెన్ కూరలో సాల్ట్ ఎక్కువైపోతే ఏం చేయాలి అనేసి. అయితే మీరు చాలామంది కామెంట్స్ పెట్టారు. నేను ఏమనుకున్నానంటే చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్ వేసేసాను, తర్వాత ఉల్లిపాయ ముక్కలో కూడా సాల్ట్ వేసేసానేమో, ఎలాగరా బాబు తినేది అని అనుకున్నామండి. కాకపోతే సాల్ట్ ఏమీ ఎక్కువ అవ్వలేదు, సరిపోయింది. కానీ టైం తీసుకుని మీరు అంత కామెంట్స్ పెట్టారు కదా, అది నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఈసారి ఎప్పుడైనా ఎక్కువైతే మీరు చెప్పిన టిప్ని అయితే ఫాలో అవుతాను. ఇక నేనైతే మాత్రము వంట చేసేసాను. ఇందులో చాలా ఫుడ్ మిగిలిపోయిందండి. మళ్ళీ ఇంకా తనిష్క వాళ్ళని పిలిచి వాళ్ళకైతే ఇచ్చేసాను, ఎందుకంటే ఊరు వెళ్ళిపోతున్నాం కదా అనేసి. ఏమైందంటే నేనైతే వంట చేయడం చేసేసాను. శ్రావణి ఏమో ఈరోజు చికెన్ తిందంట, అత్తయ్య గారు చికెన్ తినరంట, మావయ్య గారేమో నైట్ టైం డిన్నర్ తినరంట, టిఫినే తింటారంటండి. అందుకనేసి ఇంకా నువ్వు ఎలాగో వండేసావు కదమ్మా కొంచెమే పెట్టు అనేసి మా మను ఎంత తింటుందో అంత చిన్న ముద్ద పెట్టించుకున్నారండి. చికెన్ కూడా ఎక్కువ వేసుకోలేదు. ఇంకా వండింది వండినట్టే ఉండిపోయింది. నేను మా వారే తిన్నట్టు తిన్నాము, ఇంకా మిగిలిపోయింది అనమాట. మళ్ళీ అత్తయ్య గారి కోసం టిఫిన్ అయితే చేశాను, పిల్లలిద్దరికీ తినిపించేసి. అయితే చాలా హడావుడైపోయిందండి అత్తయ్య వాళ్ళు రావడము, వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ సర్దుకుని వాళ్ళు భోజనాలు చేసి, మళ్ళీ వీళ్ళంతా భోజనాలు చేశాక గిన్నెలు అవి కడుక్కుని బయలుదేరేసరికి నాకు కంగారు వచ్చేసింది అనమాట. ఎందుకంటే ట్రైన్ నైన్ ఫార్టీకే అన్నారు మా వారు. ఇక్కడ నుంచి మేము బయలుదేరేసరికి నైన్ ఓ క్లాక్ అయిపోయిందండి. మెయిన్ ఏంటంటే ఈరోజు గిన్నెలు ఏడెనిమిది సార్లు తోమాను. చాలా గిన్నెలు అయిపోతూనే ఉన్నాయి, రిపీటెడ్గా పెద్ద పెద్ద సాల్తీలు అయిపోతూనే ఉన్నాయి. సింకు నిండుతూనే ఉంటుంది, తోముతున్నాను, మళ్ళీ కడుగుతున్నాను, మళ్ళీ తోముతున్నాను. ఇంక ఇలా ఎన్నిసార్లు తోమాల్సి వచ్చిందో ఈరోజు గిన్నెలు అయితేని. ఇంకా ఇదిగోండి అత్తయ్యగారు అయితే ఎల్లో కలర్ బ్యాంగిల్స్ కావాలి అనేసి బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి వెళ్ళారు. అంటే రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత మంగళ స్నానాలు అయితే ఉన్నాయంటండి పెళ్ళిలోని. అందుకని అందరూ ఎల్లో సారీస్ ఎల్లో బ్యాంగిల్స్ వేసుకోండి అనేసి ఫోన్ చేసి చెప్పారంట. అందుకనేసి ఎల్లో బ్యాంగిల్స్ లేవు అనేసి మా వారిని తీసుకుని షాప్కి అయితే వెళ్ళారు. ఇంక ఈ లోపల నేను మావయ్య గారికి శ్రావణికి పెట్టి షానుకి మనుకి టిఫిన్ అయితే తినిపించేశాను. చిచి పలావ్ అయితే తినిపించేశానండి చికెన్ వేసి. ఇంకా అత్తయ్య గారు ఈరోజు గురువారం కదా నేను టిఫిన్ చేస్తానంటే ఆవిడకేమో మినపట్టు అయితే వేసేసాను. ఇంక ఇదిగోండి కంగారు అయిపోతుంది నాకేమో. ఇంకా నేను త్వర త్వరగా గిన్నెలు అయితే తోముతున్నాను అనమాట. చాలా హడావిడి హడావిడిగా చేస్తున్నాను. ఈరోజు నేను డిన్నర్ ఏం తిన్నాను అన్నది కూడా నాకే తెలియలేదండి. అలా కుక్కుకుని కుక్కుకుని త్వర త్వరగా తిన్నాను. అసలు ఫుడ్ని నేను ఎప్పుడు తిన్నా ఆస్వాదిస్తూ ప్రశాంతంగా తింటాను, కానీ ఈరోజు అలా తినలేకపోయాను అనమాట. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఈ రైల్వే స్టేషన్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కదా, చాలా క్లమ్జీగా క్లమ్జీగా అనిపిస్తుందండి బాబు రైల్వే స్టేషను. మేమైతే వచ్చేసాము. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు రాలేదు, వాళ్ళు వెనకాల వేరే క్యాబ్లో అయితే వస్తున్నారన్నమాట. ఇంక మళ్ళీ వాళ్ళు వస్తే వెతుక్కుంటారు అనేసి ఇక్కడ అయితే వెయిట్ చేస్తున్నాము. మనుకైతే నేను సారీ తల్లి, ఈరోజు నేను నిన్ను తిట్టుకున్నాను, కొట్టుకున్నాను, సారీ అమ్మ, అమ్మ మంచిది కాదు కదా అనేసి ఇలాగా అంటుంటే, లేదు మా అమ్మ మంచిది అనేసి అంటుంది. ఇంకెప్పుడు ఇలా చెయ్యకమ్మా. అసలు నాకు ఏ విషయంలోని అంత కోపం రాదండి త్వరగాని పిల్లల విషయంలోని. ఈ ఒక్క మను ఏంటంటే అడిగిన దానికి సమాధానం చెప్పదనమాట. నాకేమి ఇంకా ఎందుకు ఎన్నిసార్లు అడిగినా కూడా ఇది ఎన్నట్టు ఊరుకుంటుందని నాకు కోపం వచ్చేస్తుంది. ఇంకా అరిసేస్తాను అనమాట దాని మీద. ఈ ఒక్క విషయంలో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. నా ఓపికని దెయ్యంలాగా మార్చేస్తుందండి మా మను ఒక్కతి చాలు నాకు. ఇంకో రైల్వే స్టేషన్కి ట్రైన్ కూడా ఎక్కేసామండి. ఇంక ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు పెళ్లి వ్లాగ్ అయితే పెడతాను.